Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
కాదు, నిన్ను తమిళ అమ్మాయి అంటారు. ఎంతవరకు నిజం?
నాకు తమిళ్ వస్తే తమిళ అమ్మాయిలు అయిపోరు కదా!
అంటే నీవు ప్రాపర్ తమిళ్, తమిళ్ తెలుగు ఇండస్ట్రీలో సెట్ అయ్యావని అంటారు. నిజమా అది? అని.
అస్సలు కాదు. అది విద్యుల్లేఖ రామన్.
<chuckles> నిన్ను తమిళమ్మాయి అంటారు.
నేను కాదు అది. నేను నాది రాజమండ్రి అండ్ ఏలూరు సిఆర్రెడ్డిలో చదివాను.
హ్మ్. హ్మ్. ఆ! అవి తెలుసు. అవి చెప్పావు.
అయన్నీ సో, అస్సలు తమిళ్ కాదు.
అవును. అవును. హ్మ్. కాదు, ఎన్ మీ ఫ్యామిలీ అంతా డాక్టర్స్ ఫ్యామిలీ మంచి ఇది.
రూట్స్ లేవు.
నువ్వు ఎందుకు ఇలా ఇటువైపు రావాలనిపించింది నీకు? ఎందుకు ఇలా ఉండాలనిపించింది?
DO తీసి ఏ పెట్టాను అంతే.
యాక్టరా? డాక్టర్ యాక్టరా? ఓడి అమ్మ! నాకు అర్థం కావడానికి చాలా సేపు పట్టింది. ఆ!
Happens yeah!
ఆ! ఆ!
ఆ!
నిన్ను ఎప్పటినుంచో నేను అబ్జర్వ్ చేస్తున్నా. నిన్ను ఎప్పటినుంచో చూస్తున్నా.
యాహ్!
నువ్వు ఎందుకు ఇలా ఉండాలనుకుంటున్నావు? అంటే ఈ షర్టు, ప్యాంటు ఒక అబ్బాయిలాగా.
ఎలాగుండాలనుకుంటున్నాను? నేనేమి ప్లా నేనేమి ప్లాన్ చేసుకోలే.
హ్మ్.
సీ కన్వీనియన్స్ ప్రకారం ఇప్పుడు స్కూలింగ్ నుంచి నేను స్పోర్ట్స్‌లో ఎక్కువున్నాను. నా కన్వీనియన్స్ ప్రకారం ఉన్నా.
హ్మ్. హ్మ్.
I am enjoying it like that.
హ్మ్.
సుఖంగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయిని తయారు తయారై రమ్మంటే ఎంతసేపు తీసుకుంటది?
చాలా టైం తీసుకుంది.
గంటన్నర.
గంటన్నర.
ఆ! మినిమమ్ గంటన్నర.
హ్మ్.
మనమేంటి హ్యాంగర్‌కున్న సొక్కా ఏసేసుకొని కింద జీన్స్ ఏసుకొని బయటకొచ్చేస్తాం. అంతే అయిపోయింది.
హ్మ్.
కన్వీనియన్స్.
కన్వీనియన్స్ కోసం నువ్వు ఇలా ఉంటావా?
నాకు ఇది కన్వీనియంట్‌గా ఉంది.
హ్మ్.
అంటే కొన్ని చోట్ల షార్ట్స్ అలౌడ్ కాదు కాబట్టి జీన్స్ ఏసుకోవాల్సొస్తది. తప్పదు.
ఆ!
అడ్జస్ట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే చక్కగా ఒక బర్ముడా టీ షర్ట్ ఏసుకుంటే ఎంత సుఖంగా ఉంటది ప్రాణానికి.
హ్మ్. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ చూసేవాళ్ళు, స్నిగ్ధాన్ని చూసేవాళ్ళు ఎందుకు ఈ మొగరాయిల్లాగా తయారైంది, మొగరాయిల్లాగా ఉంటది అని చెప్పి అంటుంటారు కదా!
హ్మ్. ఎన్ని చీరలు చూస్తున్నారయ్యా? ఎవరినన్నా గుర్తుపడుతున్నారా? నన్ను రోడ్డు మీదకెళ్తే ఆపుతారు.
ఆపుతారు. అవును. <chuckles> అవును.
ఆ! This is my identity.
హ్మ్.
అంతే.
కాదు, స్నిగ్ధ హెరా హెరాస్మెంట్ వల్ల, ఇండస్ట్రీలో హెరాస్మెంట్ వల్ల, వీట్లి వల్ల ఇలా తయారైంది అనంటే?
ఆ! హెరాస్మెంటా?
హ్మ్.
ఎవరు చేశారు ఇండస్ట్రీలో నన్ను హెరాస్మెంట్?
అదే నీ నేను అడుగుతున్నాను నేను.
అస్సల సమస్య లేదు.
హ్మ్.
అస్సలు అందరూ చాలా బాగా ట్రీట్ చేశారు.
హ్మ్.
In fact when they asked me harassment గురించి మాట్లాడండి అంటే, నేను ఫ్రాంక్‌గా చెప్పాను.
హ్మ్. హ్మ్.
ప్రెస్ వాళ్ళకి. ఫ్రాంక్‌గా చెప్పాను దట్ నా దగ్గరకంటూ ఎటువంటి హెరాస్మెంట్ రాలేదు.
హ్మ్. హ్మ్.
But I heard stories about it.
హ్మ్.
And I can understand their pain.
నీకెప్పుడు జరగలే. నిన్నెవరు ఎవరు అడగలే. కమిట్మెంట్లు గాని అలాంటివి ఏమి అడగలే. చెప్పు చెప్పు. ఎప్పుడు అడగలే.
ఎవరు అడుగుతారు అబ్బాయి?
ఏ ఎందుకు అడగరు?
ఆ? ఎందుకు అడుగుతారు?
బావుంటావు. మంచిగా కొంతమంది అడుగుతూ ఉంటారు. లైక్ ఇలా రగ్గడ్ లుక్కు మంచిగా మాస్‌గా ఉండేవాళ్ళు ఆహ్, నచ్చుతారు అని చెప్పి కొంతమంది ఉంటారు. అలా ఉండేవాళ్ళు ఉంటారు కదా!
ఆ!
అలా నచ్చొచ్చేమో.
ఎవ్వరు అడగలా నన్ను ఇండస్ట్రీలో.
హ్మ్.
అందరూ చాలా బాగా ఒక సిస్టర్‌లాగా, బ్రదర్‌లాగా
హ్మ్.
ఒక కొడుకులాగా, కూతురులాగా చూసుకున్నారే తప్ప నన్నెవ్వరు అడగరు.
ఆ! ఓకే. కాదు, పెళ్లి చేసుకుంటావా?
పట్రా ఎవరినన్నా.
అమ్మాయినా?
రేయ్! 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 ఎర్రగా అయిపోతున్నావు, సిగ్గుపడతన్నావు.
<laughs> కాదు. చెప్పు.
కాదు.
ఆ!
నువ్వు అమ్మాయిని పట్టరా నాన్న, నువ్వెందుకు ఎర్రగైపోయావు? నాకు అర్థం కాదు.
ఆ! సడెన్‌గా డగ్
డార్లింగ్ ఒకసారి అలా క్లోజ్ తీసుకోండి. ఆడి బుగ్గలు చూడండి ఎంత ఎర్రగైనాయో.
అంటే నేను చాలా తెల్లగా ఉంటాను కదా!
ఆ!
అలానే. ఆ! చెప్పు. <clears throat> పెళ్లి చేసుకుంటావా?
ఏంటి?
చేసుకోవా?
ఎవరన్నా కరెక్ట్ పర్సన్ దొరికితే చేసుకుంటా.
హ్మ్.
దొరకాలి కదా!
హ్మ్. చూస్తావా ఎప్పుడైనా?
చూడడం ఏంటి?
అంటే ఎవరైనా నచ్చడం.
అంటే అవును, రోజుకి ఆహ్, okay nine o'clock so and so person is scheduled to look at you అని ఎవరో చెప్తున్నారా?
హ్మ్. హ్మ్.
అట్లా చూడడం అనేది కాదు.
హ్మ్.
ర్యాండమ్‌గా ఎవరన్నా నచ్చితే then will think about it.
హ్మ్.
అది ఇద్దరికీ నచ్చాలి.
హ్మ్.
ఆ తర్వాత ఇదవుతది.
ఓకే. జనాల మాటలు పట్టించుకుంటావా నువ్వు?
హ్మ్.
జనాల మాటలు పట్టించుకుంటావా?
నచ్చితే పట్టించుకుంటా.
అంటే? నిన్ను పొగడాలి.
నచ్చితే పట్టించుకుంటా.
పొగడ పొగిడినా పట్టించుకుంటావు.
పొగడక్కర్లా.
హ్మ్.
నీకు పొట్టెక్కువైంది కొంచెం తగ్గించు, యాబ్స్ చెయ్యని ఎవరన్నా చెప్తే, అవును గదా!
హ్మ్.
అనుకుంటా.
హ్మ్. ఓకే.
యాహ్!
అలా.
అంటే అంటే పాజిటివే అ అవ్వనక్కర్లా.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా పాజిటివ్‌గా ఎవరన్నా పొగిడారనుకో, అది నేను కాదనుకో, సిగ్గు లేకుండా ఆళ్ళకి మెసేజ్ రిప్లై చేసేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
డార్లింగ్ నేను ఇది కాదు.
హ్మ్.
ఆహ్, మీరు అనుకుంటున్నట్టు ఏం లేదు.
హ్మ్.
నాకు కోపం ఉంటది. కూల్‌గా ఎలా ఉంటారో నేను ఎప్పుడు కూల్‌గా ఏమి ఉండను.
హ్మ్.
హాట్‌గా ఉన్నప్పుడు కనిపించండి.
<chuckles>
హాట్‌గా అంటే ఆ హాట్ కాదు.
<laughs> ఆ!
కోపం వచ్చినప్పుడు కనిపించండి.
ఆ!
I am normal human being అని చెప్పేస్తా.
హ్మ్. హ్మ్.
I don't give a negative image of myself. I mean D I mean false image of myself actually.
హ్మ్. Okay.
Positive అయినా, నెగెటివ్ అయినా ఏదైనా సరే జనాల మాటలు నాకు నచ్చితే పట్టించుకుంటా.
దేవుడిని బా నమ్ముతావా?
గట్టిగా.
ఎందుకు?
ఇష్టం కాబట్టి. నాకు శివుడంటే ఇష్టం, నమ్ముకుంటా.
అంటే ఏ ఏమొచ్చింది నీకు నమ్మడం వల్ల?
ఏమన్నా వస్తదని నమ్ముతావా?
అలా జనాలందరూ నమ్మేది అందుకే కదా!
జనాలు అట్లాంటి ఫాల్స్ ఇంప్రెషన్‌లో ఉంటే నేనేం చేయాలి?
సరే, నువ్వెందుకు నమ్ముతావు?
అంటే నాకు ఇష్టం కాబట్టి నమ్ముతా. నాకు ఆయన ఇమేజ్ చూస్తే అదొక రకమైన ఎనర్జీ వస్తది నాకు.
హ్మ్.
ఆయనేం ఓ వరాల లిస్టు ఏం అడగను.
<chuckles>
ఇది నాకు నువ్వు ఇవ్వలేదు.
హ్మ్.
ఆ! అబ్బే! నీతో మాట్లాడను, నీకు పూజ చేయను అట్లాంటిదే ఉండదు.
<chuckles>
మా అమ్మని తీసుకెళ్ళిపోయావు, నీతో నేను మాట్లాడను అట్లాంటిదేమి ఉండదు నాకు.
హ్మ్.
Just I love him for the kind of you know good feel he gives and energy he gives.
Vibrations.
అంతే.
ఓకే.
అంతేగాని ఇదిగో నా వరం ఇది, ఇది రేపటికల్లా నెరవేరిపోవాలి, ఇట్లాంటివి నాకేం ఉండవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అసలు కోరికలే ఆడ కూర వండాలి ఆయనకి తెలీదా నాకేం చేయాలో?
టాటూస్ కూడా దేవుడివే గదా?
<clears throat> రైట్ హ్యాండ్కి దేవుడు ఎక్కువ ఉండవు, బ్యాట్మ్యాన్లు ఇవన్నీ ఉంటాయి. లెఫ్ట్ హ్యాండ్కి దేవుడివి ఉంటాయి. అండ్ మా దేవత ఉంటుంది.
అది అట్ అది ఏంటి ఆ టాటూ ఏంటి? అది ఆటోగ్రాఫ్ పెట్టించుకొని అదే చూసా.
దేవతది.
చూపి ఒకసారి. అక్కడ నువ్వు రాయించుకొని దాన్ని టాటూ ఏయించేసుకున్నావా? ఎందుకు దాన్ని?
ఆటోగ్రాఫ్ తీయించుకున్నా. I mean autograph పెట్టమన్నాను.
పెట్టించు పెట్టించు హ్మ్.
చేతి మీద ఎందుకని ఆవిడ అడిగారు.
హ్మ్.
అంటే ఏం పర్లేదు, దాని తర్వాత నేను పర్మనెంట్ చేసుకుంటా అన్నా.
హ్మ్.
అయ్యో ఎందుకు అన్నారు.
హ్మ్.
అంటే ఏం పర్లేదు, మా అమ్మ చేయి ఎక్కడుంది, నాకు మీ పాటలు విని పెరిగాను, మీ పాటలు నేర్చుకుని పాడుతూ I'm going and giving performances.
హ్మ్. హ్మ్.
అలాంటిది నేను చేసిన కంపోజింగ్ మీరు పాడుతున్నారు, I want to mark this date అని విత్ బెస్ట్ విషెస్ చిత్ర గారు అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Date twenty nine seven twenty twenty five with date. ఆవిడ ఎలా అయితే ఆటోగ్రాఫ్ పెట్టిందో అదే పెట్టేసుకుంది.
ఓకే.
చెన్నైలోనే చేయించుకుని వచ్చేసాను టాటూ.
చెన్నైలోనే వెంటనే చేయించేసుకొని వచ్చేసావు.
మరి పెన్నుది పోతుంది కదా.
నీకు చిత్ర గారు అంటేనే ఇష్టమా? లేకపోతే ఇంకా వేరే సింగర్‌లు ఏమన్నా?
చిత్ర గారు is my favourite singer, I mean female సింగర్స్లో.
హ్మ్.
Yeah,
Okay. Male singers?
Male సింగర్స్లో ఎక్కువ మంది ఉన్నారు.
అయ్ కాదు అన్న నాకు అంటే సినిమా ఇండస్ట్రీలోని ఒకలా ఉంటే, రాజకీయం, రాజకీయం అని అంటారు. సీరియల్ ఇండస్ట్రీలోనే ఎక్కువ ఇవి జరుగుతా ఉంటాయి. తొక్కిసలాటలు, ఎక్కడాలు, తొక్కడాలు అని అంటారు. ఎంతవరకు అది వాస్తవం?
ఫ్రాంక్గా చెప్పాలంటే ఎక్కడాలు తొక్కడాలు ఎక్కడ లేవు.
హ్మ్.
సినిమా ఇండస్ట్రీలో ఉందా, లేకపోతే సీరియల్ ఇండస్ట్రీలో ఉందా, లేకపోతే మెడికల్ ఇండస్ట్రీలో ఉందా, లేకపోతే IT ఇండస్ట్రీలో లేదా, లేకపోతే ఐటీఎస్లో లేదా, లేకపోతే స్పోర్ట్స్లో లేదా?
హ్మ్. అది ఉందని చెప్తున్నా.
మనకున్న జనాభాకి సర్లే ఎన్ని ఒలింపిక్ గోల్డ్ రావాలి మనకి?
హ్మ్.
మరి తొక్కిసలాట లేదా?
హ్మ్.
స్పోర్ట్స్ ఇండస్ట్రీలో లేదా?
హ్మ్.
అన్ని లేని రంగం ఏంటి?
కానీ సింగింగ్‌లో మనకి లైక్ ఎక్కువంట కదా! లైక్ నీ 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 దానికొస్తే?
ఆ, లేదు. నీకు ఫ్రాంక్గా చెప్పాలంటే సినీ ఇండస్ట్రీ నీకు కనిపిస్తుంది, it's visible, it's with glass.
హ్మ్. హ్మ్.
మిగతా అన్నీ ఒక హర్యానా కానీ, ఒక లేకపోతే ఉత్తరప్రదేశ్లో కానీ స్పోర్ట్స్లో ఏం జరుగుతుందో, ఎవరైతే తోపుకున్న ఉన్నోడు తొక్కివేయబడ్డాడో నీకు తెలుసా?
హ్మ్. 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 తెలీదు.
తెలీదు.
హ్మ్.
ఎందుకంటే it's not visible.
హ్మ్.
Cinema industry is visible to everybody, and అందరూ ఇంట్రెస్ట్ ఫోకస్ సినిమా ఇండస్ట్రీ మీద ఉంటుంది కాబట్టి అది ఎక్కువ కనబడుతుంది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా రంగాల్లో లేదని కాదు, నాలుగు గోడల మధ్య జరుగుతుంది.
హ్మ్.
ఆ గోడలు కాంక్రీట్ ఉన్నాయి, మనదేమో గ్లాస్ ఉన్నాయి, అంతే తేడా.
కాదు మరి నువ్వు నువ్వెందుకు నువ్వు మంచి ప్లేబ్యాక్ సింగర్ గాని నువ్వు ఆహ్, మంచి వాయిస్ ఉంది నీకు. చాలామంది పొగిడారు. హ్మ్. అప్పుడు ప పన్నెండు సంవత్సరాల క్రితం నువ్వు ఈటీవీలో ఫస్ట్ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు కూడా చాలామంది పొగిడారు నీకు. హ్మ్. అయినా కూడా నీకెందుకు ఆఫర్‌లు రాకపోవడానికి కారణం ఏమైనా ఉందా?
వాళ్ళు ఇవ్వాలనుకోవట్లేదు.
నీ నీ యారోగెన్సా?
నాకు యారగెన్స్ ఏం లేదు, నేను చాలా డౌన్ టు ఎర్త్ ఉంటా, సిగ్గు లేకుండా ఉంటా.
మరి? అది నాకు తెలుసు.
చెప్పు.
<laughs> మంచిగా ఉంటావు. మంచిగా మాట్లాడతావు. అందరితో మనతో బానే ఉంటావు.
ఇప్పటిదాకా ఒక్కళ్ళు కూడా యారగెంట్ అనలేదు.
కానీ
అందుకని మనకు అలాంటిది ఏం లేదు.
అంటే బయటికి కనిపించే అరే ఏంట్రా ఇంత రఫ్‌గా మాట్లాడుతది, ఏంట్రా ఇలా ఉంటది, ఎందుకురా తనతో మనకి అని చెప్పా?
ఆ! లేదు. అలా అని ఎవరు అనుకోరే.
హ్మ్. మరెందుకు పాడలే?
అందరూ అప్రోచ్ అయ్యి మాట్లాడతారు. అస్సలు అట్లా ఉండదు.
మరెందుకు పాడలేదు? మరెందుకు పాడలేదు మంచి మూవీస్‌లో?
వాళ్ళు వాళ్ళ పాటకి నేను సూటబుల్ కాదనుకున్నారు. That's their choice.
అలాగనుకుంటూ పోతే అవ్వదు కదా! నీ టాలెంట్‌ని నువ్వు చూపించుకోవాలి కదా!
నేను చూపించుకుంటున్నాను కదా!
చూపించినా కూడా రాకపో అదే అన్నా.
నేనెళ్లి షోలకెళ్ళి వేల వేల మంది ముందు పాడుతున్నాను.
అదే పాడుతున్నావు అయినా కూడా రావట్లేదు ఎందుకా అని.
ఆ!
నీకు ఎప్పుడు అనిపియలేదా అని?
రావట్లేదు. అంతే. అందులో వాళ్ళ చాయిస్ అది.
వాళ్ళ చాయిస్ అంటే?
మ్యూజిక్ డైరెక్టర్స్ చాయిస్ అంతే. మన మన చేతిలో ఏముంటది బొక్క.
ఎందుకంత మెల్లి మెల్లిగా మాట్లాడుతు
ఆ! మన మన చేతిలో ఏముంటది బొక్క అంటున్నా.
ఆ! అది హెల్త్ ఏమైంది?
ఆ!
నాకిందాక చెప్పావు కదా హెల్త్.
హెల్తా? సైనస్.
ఎక్కువ తాగడం వల్ల?
<smacks lips> లేదు మా.
హ్మ్.
మొన్న వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చింది.
హ్మ్.
ఆహ్, దీక్షలో ఉన్నప్పుడు ఒక నాలుగు రోజులు ఆహ్, షోస్ అయన్నీ తిరిగొచ్చి ఒక్క బొద్దింక కనిపించిందని హిట్ కొట్టా.
హ్మ్.
Two months back.
హ్మ్.
అది అలర్జీకి sudden throat infection and severe అలర్జీకి lead చేసింది. ఆ తర్వాత I went on an overseas tour. ఆ తర్వాత తిరిగొచ్చి ఇంకా పనుల్లో పడిపోయి మళ్ళీ షోస్‌కి ఎక్కువ తిరుగుతుంటాను నేను షోస్ ఈటిల్లో.
హ్మ్. అవును.
అందుకని నెగ్లెక్ట్ చేసేసా.
హ్మ్.
ఆ టైంలోనే కొంచెం ఆవిరి పట్టేసి ఇది చేయమన్నారు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఆహ్, two, three rounds of antibiotic అయినా సరే కూడా ఆహ్, ఇంకా మళ్ళీ వస్తా ఉండింది.
హ్మ్. హ్మ్.
ఫీవర్ వస్తా ఉండింది.
హ్మ్. హ్మ్.
నెగ్లెక్ట్ చేయడం వల్ల.
చాలా వీక్‌గా ఉన్నా కూడా నా గురించి వచ్చావు.
అవును. నీ గురించి అండ్ ఇంగ పోలీస్ యూనిఫార్మ్‌లో ఎట్లున్నాను. మీ ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు చక్కగా.
ఎవరిద్దరు?
పాపం నువ్వు ఎప్పటినుంచో అడుగుతున్నావు.
అవును. అవును.
ఆహ్, రెండు సార్లు పాపం అనుకోకుండా హ్యాండ్ ఇవ్వడం జరిగింది.
ఆ! అనుకోకుండా క్యాన్సిల్ చేసావు. క్యాన్సిల్ పెద్ద హ్యాండ్.
<chuckles> హ్యాండ్ ఇవ్వడం జరిగింది.
పెద్ద హ్యాండ్.
ఆ! పెద్ద hand.
<coughs> ఆ!
<laughs> So, yeah! I wanted to finish it. So <clears throat>
హ్మ్. కాదు నేను నేను అనుకుంటుంది మరీ ఎక్కువ తాగడం వల్లనేమో అని. సిట్టింగ్‌లేస్తావా పోనీ?
అరే! తాగడం వల్ల నీకు ముక్కులో ఏమొస్తదో నువ్వు ముక్కుతో తాగుతావా?
హ్మ్. <chuckles> ఏం
ఆ! ముక్కు బుర్రతో తాగుతావా? ఎళ్ళిన లివరు దొబ్బుద్దంతే.
ఫేస్ కనిపియట్లేదు.
ఆ! లివర్ దొబ్బుద్దంతే.
ఆ!
అంతకన్నా ఏం కాదు.
అంతే. యాహ్!
అంతే. As simple as that.
ఎంత సంపాదించావు నువ్వు ఇండస్ట్రీ ద్వారా? నీకు ఏంటి నీకు ఇన్‌కమ్ సోర్స్ ఏంటి?
ఎప్పటికప్పుడే. నా income source ఆహ్, yeah! హ్మ్. My ఆహ్, acting, music direction, ఆహ్, executive production అయితే మంత్లీ సాలరీ వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, మధ్య మధ్యలో ఫ్రీలాన్స్ కూడా తీసుకుంటున్నాను.
హ్మ్.
అండ్ నా shows main.
హ్మ్.
Main income is my shows.
హ్మ్. హ్మ్.
I do lot of shows. ఇప్పుడు ఇప్పుడు నా స్టేటస్ చూసావంటే ఇప్పుడు ఒక చోట ఉంటా, మళ్ళీ రేపు ఒక చోట ఉంటా, మళ్ళీ ఎల్లుండి ఇంకో చోట స్టేజ్ మీద ఉంటా.
అవును. మొన్న మొన్న కూడా నాకు అలాగే చెప్పావు.
యాహ్!
ఫోను చేస్తే నేను ఈరోజు ఉన్నా. రేపు కూడా ఎళ్ళిపోతున్నావు కదా నువ్వు?
రేపు కూడా వెళ్ళిపోతున్నా.
రేపేంటి?
ఆ! రాజమండ్రి ఎళ్లి ఫస్ట్ ట్రీట్మెంట్ చేయించుకొని ఆ తర్వాత షో ఉంది.
వెన్ రెస్ట్ తీసుకోవా?
ఎందుకు?
పరిగెడుతూనే ఉంటావు కదా! ఎందుకు హెల్త్ బాలేదు కదా!
ఎళ్ళేటప్పుడు నేనేమన్నా రాజమండ్రి దాకా పరిగెడుతూ వెళ్తున్నానా? కూర్చునో పడుకునోగానే కదా వెళ్తాను నేను.
అవును. కానీ ఏదైనా హెల్త్ బాగు ఇప్పుడు నాకు హెల్త్ బాలేదు. నేను ఒక వారం రోజులు రెస్ట్ తీసుకుంటా. అలా నువ్వు రెస్ట్ తీసుకోవా ఎందుకు?
ఆ!
ఆ!
ఏ ఏం పని చేస్తున్నా రెస్ట్ తీసుకుంటా. ఇప్పుడు సరే ఇప్పుడు షూటింగ్‌కెళ్ళాను.
హ్మ్.
ఇందాక కార్‌లో ఎళ్తూ ఎళ్తూ నేను నిద్రపోయాను.
హ్మ్. హ్మ్.
అంతే.
హ్మ్.
అది రెస్టే కదా!
అవును.
నిద్రపోవడం even if you have a power nap for forty five minutes or one hour it's sleep only.
అవును.
Yeah! Thanks to traffic. We get forty five minutes of nap.
First time అనుకుంటా. Thanks to traffic చెప్పింది. యాహ్!
ఎందుకంటే హ్యాపీగా న్యాప్ వేయొచ్చు.
<clears throat> అవును.
In case I am not driving. Yeah!
హ్మ్.
ఒంట్లో బాగున్నప్పుడు డ్రైవ్ చేయను అంతే.
<clears throat> హ్మ్.
యాహ్!
అవును. కానీ నార్మల్‌గా అయితే డ్రైవింగ్ నువ్వు చాలా బాగా ఇష్టం.
ఆ! గట్టిగా చేస్తా. యాహ్!
గట్టిగా చేస్తావు. ఏ టైం అయినా ఎలా ఏ
ఆ! ఏ ఊరు నుంచి మిడ్‌నైట్ ఆ! అంతే షో అయిపోయాక పన్నెండింటికి చిలిపిగా అలాగ కొట్టుకొచ్చేయడమే నెక్స్ట్ త్రీ అవర్స్, ఫోర్ అవర్స్‌లో.
ఏమన్నా ఆ! తెలుసు నాకు బాగా. ఏ రాత్రి ఐదు, నాలుగు అయినా కూడా ఏమైనా టిఫిన్ తాగావా?
కనిపిస్తదది స్టేటస్.
ఫాస్ట్‌గెళ్ళి <laughs> యాహ్!
<laughs>
శారీ ఎప్పుడైనా కట్టుకున్నావా? యాక్చువల్ ఒక క్వెషన్ ఉంది దానికి.
<coughs> ఆ!
శారీ ఎప్పుడైనా కట్టుకున్నావా?
ఆ! క నేను కట్టుకోవడం కూడా ఫైవ్ మినిట్స్‌లో కట్టుకోగలను. పక్కనోళ్ళకి కూడా ఫైవ్ మినిట్స్‌లో కట్టగలను.
టాలెంటెడ్ పర్సన్. అంటే లైక్ ఆహ్, ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ ఈటీవీలో ఆహ్, ఒక సి ఒక సింగర్ నిన్ను అడిగారు కదా!
ఆ!
అప్పట్లో. నీవు శారీ కట్టుకుంటే నేను చూడాలని అనుకుంటున్నానని చెప్పి.
అడుగుతానే ఉంటారయ్యా.
<laughs>
అన్నిట్లోనూ అడుగుతానంటే మన జీవితంలో ప్రదీప్ గాడు ఎన్ని సార్లు అడగలేదు మా ప్రదీప్.
అవును. అవును. అవును.
ఆ!
ఆ! మరి ఎందుకే?
కడతామా ఏంది?
ఎందుకు?
అబ్బా! నా వల్ల కాదబ్బో!
ఆ!
ఫ్యాన్స్ హర్ట్ అవుతారు.
ఫ్యాన్స్ హర్ట్ అవుతారా? ఫ్రెండ్సా? ఫ్యాన్సా?
ఫ్యాన్స్ హర్ట్ అవుతారు. <coughs>
ఆ! లైక్ స్నిగ్ధ నీ నీకు నీకు యాక్చువల్ ఇండస్ట్రీలో నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు? అంటే నీ కెరియర్ నువ్వు ఎలా చూసుకోవాలనుకుంటున్నావు?
ఎలాగో చూసుకోవాలనుకోవట్లేదు.
హ్మ్.
నాకొచ్చిన ఆపర్చునిటీస్ నేను తీసుకుంటాను.
హ్మ్.
Luckily yeah! There are some ah, directors who an ఇప్పుడు నోటిదూల పంచులు ఏసే క్యారెక్టర్‌లు, జనానికి గుర్తుండిపోయే క్యారెక్టర్‌లు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మామూలుగా ఇట్లాగా రోడ్డు మీదకెళ్తే గుర్తుపడతారు.
హ్మ్.
దేవుడి దయ వల్ల మనం గుర్తుండే క్యారెక్టర్‌లు కదా!
హ్మ్. హ్మ్. అవును. మంచి రోల్స్.
యాహ్! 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 ఇలా ఇలా వచ్చి ఎళ్ళిపోయి మెరుపు మెరిసి గట్టిగా మెరిసి ఎళ్ళిపోయే క్యారెక్టర్ కాదు.
హ్మ్.
మెరుపు అంత ఎక్కువ ఉండకపోయినా గుర్తుండే క్యారెక్టర్‌లు.
హ్మ్.
అంతే కదా!
అవును. హ్మ్.
మనకి సూటబుల్ మన మైల్ మన వల్ల మైలేజ్ వస్తది.
హ్మ్.
ఓకే. ఈళ్ళు నోటిదూల వాడుకోవచ్చు అనుకునేవాళ్ళు మనకు రోల్స్ ఇస్తారు.
హ్మ్.
అయి చేస్తాం.
హ్మ్. హ్మ్.
నా సింగింగ్ నా షోస్ నేను చేసుకుంటా ఉంటా. అది అలాగో నడుస్తూనే ఉంటది. I entertain people.
హ్మ్.
అది నడుస్తూనే ఉంటది. అంతే.
హ్మ్. ఇండస్ట్రీలో నీకు మంచి హీరోస్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా!
కొంతమందున్నారు. యాహ్!
ఉన్నారు. వాళ్ళ వల్ల నీకేమైనా హెల్ప్ అయిందా? ఏమైనా యూజ్ కోసం?
He ఆ! అంటే కాదు ఫ్రెండ్స్.
హ్మ్.
We dis I prefer discussing anything other than movies.
హ్మ్.
కూర్చుంటాం.
హ్మ్.
హ్యాపీ కూర్చుంటాం, ముచ్చట్లు పెట్టుకుంటాం, వెళ్ళిపోతాం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అరే నువ్వేం చేస్తున్నావురా, ఆ సినిమాలో నాకు ఖచ్చితంగా రోల్ ఉండాలి, లేకపోతే మాట రేపు మళ్ళీ రేపు నీకు ఆఫీస్ వచ్చి గుర్తు చేస్తా, మీ ఆఫీస్కి వస్తా, ఆ సినిమాలో ఏమైనా క్యారెక్టర్ నువ్వు చెప్పి రాయించు, ఇట్లాంటి బొక్క భూషణాలు నా దగ్గర ఉండవు.
హ్మ్. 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 హ్మ్.
కలిసామా, శుభ్రంగా చిల్లయామా, వెళ్ళిపోయామా అంతే.
హ్మ్. హ్మ్. అంతే.
I don't like to link personal thing with professional thing.
నువ్వు ఎవరిని
Just because you are my friend నువ్వు నాకు రోల్ ఇవ్వనక్కర్లేదు, ఇప్పించనక్కర్లేదు.
ఎవరిని అవకాశం అడగవా డైరెక్టర్ని?
ఆ కొంతమంది నెత్తిమే కూర్చొని అడుగుతా, నందిని రెడ్డిని కానీ, ప్రవీణ్ సత్తారుని కానీ, ఇంకా ఉన్నారు పవన్ సాదినేని, వీళ్ళందరినీ నెత్తిమే కూర్చుంటా, బా రోల్
హ్మ్. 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 హ్మ్.
ఓకే ఈ రోల్ మనకి సెట్ అవుతుంది.
అడగకపోయినా కూడా ఇండస్ట్రీలోని రోల్స్ ఇవ్వరని చెప్పి నేను విన్నా. అడగకపోయినా కూడా అంటే వాళ్ళు వెనక తిరిగి వాళ్ళతోని మా ట్రావెల్ చేసి రోల్స్ రోల్స్ అని అంటేనే తప్ప లేకపోతే రోల్స్ ఇవ్వరని చెప్పి నేను విన్నా.
అంటే అది ఎంతవరకు నిజమో కాదో నాకు తెలియదు, కానీ ఫ్రాంక్లీ స్పీకింగ్ <clears throat> ఇప్పుడు నా డైలీ లైఫ్లో నేను ఉన్నా, నేను ఒక స్క్రిప్ట్ ఇది ప్లాన్ చేసుకుంటున్నా, అది ఇది చేసుకుంటున్నా, నాకు రెండు నెలల క్రితం కలిసిన వాళ్ళు నాకు గుర్తురారు
హ్మ్. హ్మ్. రారు హ్మ్.
కదా, వాళ్ళే ఈ రోల్కి పర్ఫెక్ట్ సూట్ అవ్వచ్చు, కాకపోతే డైలీ ఈ పనుల్లో పడి మనం మర్చిపోతాం.
హ్మ్. హ్మ్.
అందుకని మేబీ అలా అంటారేమో అని నా feeling. That's positive way of thinking at looking at it actually.
హ్మ్.
అలాగే భజన చేస్తేనే రోల్స్ ఇస్తాము అనేవాళ్ళు వాళ్ళ పద్ధతి ఏంటో నాకు తెలియదు.
హ్మ్.
నేనైతే ఇలాగా అనుకుంటా, ఎందుకంటే మనకి we meet so many people, We don't remember.
హ్మ్. హ్మ్. అందుకే తిరిగితే మనం అలా ఆ, మన తిరుగు- వస్తున్నాడు కదా దీనికేమో-
అరే మొన్న ఆ, మొన్నే తనతో కలిసింది, తను ఈ రోల్కి సూట్ అవుతుంది అని టప్పని తగలచ్చు.
కలిసాడా? హ్మ్. హ్మ్.
అదే రెండు నెలల ముందు అయితే గుర్తురాదు కదా.
అవును అవును
As- అది నేను అలా నేను అనుకుంటున్నాను.
Hmm.
I may be right or wrong.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.